శ్రీమాత్రే నమః. నఖేర్నఖస్త్రీణాం కరకమల సంకోచ శశిభిస్తరుణం దివ్యానాం హసతి ఇవ తే చండీచరణౌ ఫలాని స్వస్యేభ్యః కిసాలయ కరగ్రేణ దదాతం దరిద్రోభ్య భద్రం శ్రియ మనీషా మహజ్ఞాయ దదతౌ. ఓ తల్లి, నీ పాదములు ఆశ్రయించిన వారికి పుష్కలమైన సంపదలను ఎల్లప్పుడూ ఇస్తావు. దేవతా స్త్రీలు వారి రెండు చేతులు జోడించి నీకు నమస్కరిస్తుంటారు. పారిజాత వృక్షం, కల్పవృక్షం దేవతలకు మాత్రమే తన చిగురుటాకులతో కోరిక తీర్చుచున్నది. నీ పాదములు మూడు లోకములలో ప్రజలకు నీ పాదాలను ఆశ్రయించిన మంత్రము చేతనే సమస్త కోరికలు తీర్చుతుంటాయి కదా. నీ కాలి గోళ్ళు చంద్రకాంతితో ప్రకాశిస్తూ భక్తుల అజ్ఞానాంధకారమును తొలగించగలవని వర్ణించబడింది. మణి కిరీటాదులు ధరించిన దేవతలు పార్వతీమాతకు నమస్కరించినప్పుడు ఆ తల్లి నఖముల కాంతి వారి కిరీట మాణిక్యముల కాంతితో కలిసి దేవతల అజ్ఞానాంధకారము పటాపంచలు చేయుచున్నది. సామాన్య చంద్రకాంతి చల్లనై చీకటిని పారద్రోలుతుంది. చండీదేవి కణ చంద్రకాంతి అభ్యంతర అజ్ఞాన తమస్సును పోగొట్టగలదు అని భావం. శ్రీమాత్రే నమః. అమ్మ, నీ పాదయుగళి చంద్ర రేఖతో సమానమైన స్వీయకాంతులతో కమలములను భిక్షాటనమునకు పంపించునవి. మాకు మనశ్శాంతి ప్రసాదించి మంచి వాక్కును అనుగ్రహించు తల్లి. ఔరా అమ్మక చెల్ల ఆలకించ నమ్మడమెల్ల, ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల, అంత వింత గాథల్లో ఆనందలాల. ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల, అంత వింత గాథల్లో ఆనందలాల. అమ్మలాల పైడి కొమ్మలాల ఏడి ఏమయ్యాడే జాడలేడి అల పోని తందనాల.
ఆనందలాల. గోవులాల గోవు పిల్లలాల గోవు భామలాల యాడ నుండి అలదాటి నందనాల ఆనందలీలా ఆనందలీలా. ఔరా అమ్మక చెల్ల ఆలకించ నమ్మడమెల్ల అంత వింత గాథల్లో ఆనందలీలా. బాపురే బ్రహ్మకు చెల్ల విన్నమంత వల్లించమల్లా రేపల్లె వాడల్లో ఆనందలీలా. అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవ్వరికి, అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవ్వరికి. బాలుడా గోపాలుడా లోకాల బాలుడా తెలిసేది ఎలా ఎలా చాంగుబలా, తెలిసేది ఎలా ఎలా చాంగుబలా. ఔరా అమ్మక చెల్ల ఆలకించ నమ్మడమెల్ల అంత వింత గాథల్లో ఆనందలాల. నల్లరాతి కండలతో కొరకైన వాడే వెన్నముద్ద గుండెలతో కరుణించు తోడే. నల్లరాతి కండలతో కొరకైన వాడే వెన్నముద్ద గుండెలతో కరుణించు తోడే ఆనందలీలా. ఆయుధాలు పక్కన అంటూ బావబండి తొలిపెట్టి ఆనందలీలా. జాన జాన పదాలతో జ్ఞాన గీతి పలుకుతుంటే ఆనందలాల. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా తెలిసేది ఎలా ఎలా చాంగుబలా. ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్ల అంత వింత గాథల్లో ఆనందలాల. బాపురే బ్రహ్మకు చెల్ల వైనమంత వల్లించమల్లా రేపల్లె వాడల్లో ఆనందలాల ఆనందలాల. అలమంద కాపరిలా కనిపించలేదా ఆనందలాల. అలమంద కాలుడిలా అనిపించు కాదా ఆనందలీలా. వేలితో కొండను ఎత్తే కొండంత వేలే పట్టే ఆనందలాల. తులసీ దళానికి తెలిపోయే దిగునంటే ఆనందలీల.
తులసీ దళానికి తేలిపోయే దిగునట్టే ఆనందలీల. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుబల, తెలిసేది ఎలా ఎలా చాంగుబల. అవురా అమ్మక చెల్ల ఆలకించే నమ్మడమెల్ల, అంత వింత గాథల్లో ఆనందలాల. బాపురే బ్రహ్మకు చెల్ల పైన ముందు మన్నించమల్ల, రేపల్లె వాడల్లో ఆనందలీల. అమ్మలాల కొమ్మ శ్రీమాత్రే నమః.